హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈ కర్రీని ఏం కర్రీయో గెస్ చేయమని నేనైతే షార్ట్ పెట్టానండి. చాలామంది పొటాటో అని, చికెన్ అని, పన్నీర్ అని కామెంట్ చేశారు, కానీ కాదండి. ఇదైతే జాక్ ఫ్రూట్ పనసకాయ అన్నమాట. పనసకాయతోటి కర్రీ అయితే చేశాను. అచ్చం నాన్ వెజ్ టేస్టే వస్తుంది, చూడటానికి కూడా అలాగే ఉంటుంది నాన్ వెజ్ లాగా. నాన్ వెజ్ తినని వాళ్ళకి, నాన్ వెజ్ తినని టైంలో ఉండే వాళ్ళకి the best recipe అని చెప్పుకోవచ్చండి. మరి దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. మరి ముందుగా దీనికోసం పనసకాయని తీసుకొని కట్ చేసి సాల్ట్ పసుపు వేసి ఉడికించి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు జీడిపప్పు, ఒక రెండు స్పూన్లు నువ్వులు, ఒక స్పూన్ వరకు ఎండు కొబ్బరిని యాడ్ చేస్తున్నాను. ఇది ఎండు కొబ్బరి లేదంటే పచ్చి కొబ్బరి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు వీటిని కొంచెం వాటర్ యాడ్ చేసి మెత్తగా ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, బాగా ఫైన్గా పేస్ట్ అవ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ని అయితే నేను యాడ్ చేశాను. ఇప్పుడు మసాలా దినుసులు యాడ్ చేసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగా, చెక్క, జీలకర్ర, సోంపు యాడ్ చేసి అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేశాను. వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేశాను. ఆ తర్వాత టమాటో ముక్కలు ఒక మూడు టమాటో అయితే నేను తీసుకున్నానండి. సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నిమిషాలు కనుక ఉడికించినట్లయితే ఇలా మెత్తగా అవుతాయి. ఆ తర్వాత ఇందులోకి కారంని యాడ్ చేసుకోవాలి. నేనైతే వన్ స్పూన్ యాడ్ చేశాను, మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఒక స్పూను లేదా రెండు స్పూన్లు ధనియాల పౌడరు, కొద్దిగా కసూరి మేతిని క్రష్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడికించుకొని పెట్టుకున్నటువంటి పనసకాయ ముక్కల్ని యాడ్ చేసి ఆ మసాలా అంతా కూడా ముక్కలకు పట్టేలాగా బాగా ఫ్రై చేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఫ్రై చేసుకుంటే చూడండి, ఆయిల్ అంతా బయటికి ఇలా వస్తుందన్నమాట, సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి.
ఇలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నటువంటి మసాలా పేస్ట్ని యాడ్ చేయాలి. చూడండి, జీడిపప్పు పేస్టు అంతా కూడా యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేయాలి ముక్కకంతా పట్టేలాగా. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. నేనైతే వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేశాను. యాడ్ చేసి ఒక్కసారి కలుపుకొని బాగా చూడండి, ఇలా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ మీద ఉంచినట్లయితే సరిపోతుంది. మూత తీసి చూస్తే చూడండి, మనకి కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సాల్ట్ ఏమైనా సరిపోకుంటే యాడ్ చేసుకోండి. ఈ స్టేజ్లోనే కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేయండి, ఒక స్పూన్ వరకు యాడ్ చేసి ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి సరిపోకపోతే.
చూడండి, అచ్చం చూడటానికి చికెన్ కర్రీ లాగా మటన్ కర్రీ లాగా అనిపిస్తుంది కదా, ఫుల్ గ్రేవీ తోటి. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే panasakaya curry రెడీ అయిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all. తప్పకుండా ట్రై చేయండి రెసిపీ.